వచ్చే మంగళవారం రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు, వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు రామగిరి మండలం పాపిరెడ్డిపల్లి గ్రామానికి విచ్చేస్తున్నారు. మీ అందరికీ తెలిసిన విషయమే, కురుబా లింగమయ్య వైఎస్ఆర్ పార్టీ సానుభూతిపరుడు హత్యకు గురి కావడము, ఆయన కుటుంబానికి భరోసా కల్పించేందుకు, ఆయన కుటుంబాన్ని పరామర్శించేందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేస్తున్నారు. అదేవిధంగా ఈ జిల్లాలో ప్రజాస్వామ్యవాదులు, ప్రజాస్వామ్యాన్ని కాంక్షించే వాళ్ళు, శాంతి కామకులు మరి అందరూ కూడా ఈ హత్యను ఖండిస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా మరి ఈ హత్యను ఖండిస్తూ ఉన్నారు. మరి ఇటువంటి హత్యలను పునరావృతం కాకోకుండా ఈ జిల్లాల్లో ఈ జిల్లా ప్రజలను కాపాడుకోవాల్సిన బాధ్యత, ఈ రాష్ట్ర ప్రజలను కాపాడుకోవాల్సిన బాధ్యత వైఎస్ఆర్ పార్టీ ముందరుంది. కాబట్టి అందుకు ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దుర్మార్గాలు, అన్యాయాలను, రెడ్ బుక్ రాజ్యాంగము, మరి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చేందుకోసం ఆయన ఇచ్చిన హామీలను అమలు చేయలేక ఇటువంటి హత్యా రాజకీయాలను, ఇటువంటి దౌర్జన్యాలను, అమాయకుల మీద కేసులను పెట్టి భయభ్రాంతులకు గురి చేస్తూ ఆయన ఇచ్చిన హామీలను అమలు చేయకుండా డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికోసమే ఈ హత్యా రాజకీయాలను, ఈ పోలీస్ వ్యవస్థను ఉపయోగించుకుంటూ ఇటువంటి కుట్ర రాజకీయాలకు పాల్పడుతూ ప్రశ్నించే గొంతును అణిచివేయాలని ఒక కుట్ర రాష్ట్ర స్థాయిలో ఏ విధంగా జరుగుతూ ఉంది అనే దానికి ఒక నిదర్శనం కురుబ లింగమయ్య హత్య. ఈరోజు రాష్ట్రంలో దాదాపు పది నెలలు కావస్తూ ఉంది. ఇంతవరకు చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి హామీలు ఒక్క పింఛన్ తప్ప ఏ హామీ కూడా అమలు కాలే. అదే ఆ పింఛన్లో కూడా ఈరోజు మా రాప్తాడు నియోజకవర్గంలో సునీతమ్మ ఇంటింటికి తిరిగి మీ ఇంట్లో ఎంతమందికి ఉంటే అన్ని పింఛన్లు ఇస్తానని చెప్పింది, ఎంతమంది ఉంటే అన్ని పదహైదు వేలు అని చెప్పింది, ఎంతమంది ఉంటే అన్ని రైతు భరోసాలు అని చెప్పింది, ఎంతమంది ఉంటే అన్ని అమ్మఒడులు అని చెప్పింది, గ్యాస్ బండ అని చెప్తా ఉన్నారు, గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పినారు, ఐదు లక్షలకి ఇల్లు కట్టిస్తామని చెప్పినారు. ఇవన్నీ అడగకూడదంటే ప్రజలను భయభ్రాంతులకు గురి చేయాలా, ప్రజలను భయభ్రాంతులకు గురి చేయాలా? ఈరోజు వాస్తవంగా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఎవరే కానీ వాళ్ళ గ్రామాల్లో తిరగలేని పరిస్థితి. దాన్ని అధిగమించేదానికే ఈ హత్యా రాజకీయాలను ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉపయోగించుకుంటా ఉంది. ఈ ప్రశ్నించే గొంతును భయప్రా భయభ్రాంతులకు గురి చేసి కేసులు పెడతామని, హత్యలు చేస్తామని అణిచివేయాలని ఒక దుర్మార్గమైన పరిస్థితిని ఈరోజు రాష్ట్రంలో నెలకొని ఉంది. కాబట్టి ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునేందుకు ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా చేయి చేయి కలిపి ఈరోజు రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టుకునే నిలబెట్టుకునేందుకు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే మంగళవారం పాపిరెడ్డిపల్లి గ్రామానికి విచ్చేస్తున్న రామగిరి మండలానికి. కాబట్టి ఈ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులు, వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు కదం దొక్కాలని చెప్పి ఇటువంటి హత్యలు మరొక్కసారి హత్య పేరు హత్య అనే ఆలోచన వాళ్ళ మనసులో కలిగిందంటే కూడా వాళ్ళ గుండెల్లో నిద్రపోయే విధంగా ఈ ప్రజాస్వామ్యవాదులంతా కూడా కవాతు చేయాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాను.